Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో హెల్తీగా లడ్డు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ లడ్డుని రోజు ఒకటి తింటే మన శరీరానికి కావాల్సిన కాల్షియం, ఐరన్, అలాగే పీసీఓడి ప్రాబ్లం ఉన్న వారికి కూడా ఈ లడ్డు చాలా మంచిది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉన్న ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీల్లో ఎలాంటి పుచ్చులు లేకుండా చూసుకోవాలండి, లేదంటే లడ్డు అనేది చేదొస్తుంది. ఈ పల్లీలను సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు వేగి పచ్చివాసన అనేది లేకుండా ఉంటాయి పల్లీలు. పల్లీలను ఇలా ప్రెస్ చేసినప్పుడు వాటిపై ఉన్న పొట్టు ఈజీగా ఊడిపోయింది అనుకోండి, పల్లీలు పర్ఫెక్ట్గా వేగాయి అని అర్థము. ఇదిగోండి, పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి సేమ్ కప్పుతో హాఫ్ కప్పు నువ్వులను వేసి వేయించుకోవాలండి. ఒక కప్పు పల్లీలకు హాఫ్ కప్పు నువ్వులు అనేవి పర్ఫెక్ట్గా సరిపోతాయి. మెజర్మెంట్కి అన్నీ సేమ్ ఒకటే కప్పుని మనం యూజ్ చేస్తాం. ఇక్కడ నువ్వులు అనేవి బాగా వేగి మంచి వాసన వస్తుందండి. అప్పటి వరకు నువ్వులను వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. పల్లీలు నువ్వులు చల్లారేలోపు ఒక ఎండు కొబ్బరి గిన్నెని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరిని తీసుకున్నాను, మీరు కావాలంటే పచ్చి కొబ్బరినైనా తీసుకోవచ్చు. ఈ ఎండు కొబ్బరిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు చల్లారిన పల్లీలు ఉన్నాయి కదండి, ఆ పల్లీలపై ఉన్న పొట్టు మొత్తాన్ని తీసుకొని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం కోర్సుగా చేసుకుంటేనే బాగుంటుంది. కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద బేసన్ తీసుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకున్న పల్లి పౌడర్ని మొత్తం ఆ బేసన్లోకి వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న నువ్వులను కూడా గ్రైండ్ చేసుకొని బేసన్లోకి వేసుకోవాలండి. పల్లీలను నువ్వులను సపరేట్గా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా ఈ బేసన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పొడిగా ఉంటే బెల్లం లడ్డు చుట్టుకోవడం రాదు, అందుకే మనం ఇక్కడ బెల్లాన్ని కూడా గ్రైండ్ చేసుకుంటాము. మనం ఇక్కడ అన్ని మెజర్మెంట్ ఒక కప్పుతోనే తీసుకుంటున్నామండి. అలా తీసుకుంటే లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత బెల్లం అనేది ఇలా ముద్దలుగా అవుతుంది. ఈ బెల్లాన్ని కూడా బేసన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మంచి రుచి కోసం మూడు నుంచి నాలుగు స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీంతో పాటు హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది అన్నీ మిక్స్ అవ్వడానికి. ఇలా నిదానంగా అన్నిటినీ మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డును చుట్టుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డును చుట్టుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి విరిగిపోకుండా.
రోజు ఈ లడ్డూని తీసుకోవడం వల్ల కాల్షియం పెరుగుతుందండి. అలాగే బ్లడ్ తక్కువ ఉన్న వారికి బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ముఖ్యంగా ఇర్రెగ్యులర్స్తో పీరియడ్స్తో బాధపడతారు కదా, వారికి ఈ లడ్డు చాలా మంచిది. ఈ లడ్డులు పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయండి. నాకు ఈ క్వాంటిటీకి ముప్పై పైన లడ్డులు వచ్చాయి. అంతే అండి, టేస్టీ అండ్ హెల్తీ లడ్డులు రెడీ అయిపోయాయి. ఈ లడ్డును మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.